హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజు కర్రీ వచ్చేసి వంకాయ టమాటా కర్రీ. దానికోసం ముందుగా ఒక నాలుగు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. ఒక పావు కిలో వంకాయలు తీసుకున్నాను. అయితే రెండు టమాటాలు కూడా తీసుకున్నాను. వంకాయలు నీట్గా కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకోవాలండి. అలా అయితే కలర్ చేంజ్ అవ్వకుండా మంచిగా ఉంటుంది. దానికోసం ముందుగా మనం గ్యాస్ ఆన్ చేసి బాండి పెడతాం. అది పోపులు వేసుకుని వేపుకుందాం. జీలకర్ర, ఆవాలు, కరివేపాకు వేసుకుని బాండీలో ఆయిల్ వేసుకుని ఫ్రై చేసుకుందామండి. ఆ తాలింపు బాగా ఫ్రై చేసుకోవాలండి. అయితే ఇప్పుడు మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ తాలింపు బాగా ఫ్రై అయ్యాక ఆ ఉల్లిపాయలు దీంట్లో వేసి ఫ్రై చేసుకుంటూ ఉండాలి. కానీ చాలామంది వంకాయ కూర తినరు కానండి, వంకాయ చాలా బాగుంటుందండి, వండిలా వండాలంతే. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై చేసుకుంటున్నాం కదండి, మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఉండాలి. ఈ లోపల కొంచెం అల్లుల్లి వెల్లు అల్లం వెల్లుల్లి దంచుకుందాం అండి. అయితే వంకాయ కర్రీకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే చాలా బాగుంటుందండి. దానికోసం ముందుగా అల్లం వెల్లుల్లిపాయ దంచుతున్నాను. అయితే దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉల్లిపాయలు వేగుతున్నాయి కదండి, ఆల్మోస్ట్ వేగిపోయినాయి అనుకోండి, దాంట్లో వేసేసి కలిపేసుకుందామండి. అదే అది కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలండి. అంటే ఫ్రై చేసుకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి స్మెల్ వస్తుంది. అయితే మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది కదండి. అయితే ఇప్పుడు దీంట్లో టమాటాలు వేసుకుందామండి. టమాటాలు వేసుకుని అది కూడా మెత్తగా ఫ్రై అయ్యే వరకు కలుపుకుందామండి. అయితే చూడండి, అల్లం చాలా డిఫరెంట్గా ఉండొచ్చండి. టీలో వేస్తే ఒక టేస్ట్ వస్తుంది, కర్రీలో వేస్తే ఒక టేస్ట్ వస్తుంది. అలాగే మనం ఉల్లిపాయలతో పాటు వేపితే ఒక టేస్ట్ వస్తుంది, కూర ఉడికినప్పుడు వేస్తే ఒక టేస్ట్ వస్తుంది. అయితే మనకి టమాటా కూడా కొంచెం మగ్గాయి కదండి. ఇప్పుడు దీంట్లో కొంచెం మసాలా పౌడరు, ఉప్పు, కారం వేసుకుందాం, పసుపు వేసుకుని కలిపేసుకుని ఇంకా కొంతసేపు ఉడకనిద్దాం. అయితే టమాటా వేసాం కదండి, మసాలా కూడా వేసాం కదా, కలిపితే బాగా అయిపోవాలండి. అంటే టమాటా ముక్కలు అనేది పేస్ట్లా అయిపోతే కర్రీ చాలా గ్రేవీ కూడా వస్తుంది మనకి, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. అదే టమాటా ముక్కలు ముక్కల్లా ఉంటే అంత టేస్టీగా అనిపించదు. అవి వాటర్ వేసామనుకోండి టమాటా ముక్కలు అవి ముక్కల్లాగే ఉంటాయి ఉడికినా కానీ. అదే మనం వాటర్ వేయకుండా ఇలా ఉప్పు కారం మసాలా వేసి ఉల్లిపాయలు వేసి మగ్గ పెట్టామనుకోండి, సిమ్లో పెట్టి, అది మొత్తం పేస్ట్లా అవుతుందండి. అప్పుడు కర్రీకి బాగుంటుందండి. అయితే ఈ లోపల మనం వంకాయ ముక్కలు కూడా కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అయితే ఇవి బాగా ఫ్రై అయిపోయింది కదా, ఇంకో దగ్గరికి వచ్చేసింది చూడండి. ఇలా దగ్గరికి వచ్చేసాక మనం ఉప్పు నీళ్ళలో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఈ కర్రీలో వేసుకుందాం. అదే ఈ ఉల్లిపాయ టమాటా మగ్గిపోయింది కదండి, దీంట్లో వంకాయ ముక్కలు తీసుకుని వేసుకుందాం. అయితే వంకాయలు వేసుకున్నాకండి, అవి కూడా బాగా మగ్గేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఫ్రై చేసుకోకపోతే అతుకుపోద్ది. అయితే మనకి ఇలా వంకాయ ముక్కలు అనేది కొంచెం మెత్తపడే వరకు ఫ్రై చేసుకుంటూనే ఉండాలండి. దీంట్లో అయితే మనం అన్నీ వేస్తాం కదండి, అది ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఆ వంకాయలు బాగా ఫ్రై అయిపోతున్నాయి కదండి, ఇంకా కొంచెం ఫ్రై అయ్యాలి. మూత పెట్టి సిమ్లో పెట్టి ఉంచాలి. ఉంచాక బాగా దగ్గరికి అయ్యాక అప్పుడు మాత్రమే వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాసు వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవాలండి. ఈరోజు అయితే సింపుల్గానే చేస్తున్నాను కానీ వంకాయ అయితే చాలా రకాలే చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అంటే మా ఇంట్లో వంకాయ ఎవరు తినరండి, నాకే ఇష్టం. వంకాయ వంకాయ అని భయపడిపోతారు. వాటర్ వేసుకున్నాం కదండి, ఇప్పుడు వంకాయ కర్రీలో ఆ వాటర్ అంతా ఇంకిపోయే వరకు బాగా సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అయితే కొంచెం సగం ఉడికి దగ్గరికి అయ్యాక కొంచెం పాలు పోసుకుంటే చాలా బాగుంటుంది. అంటే అందరికీ ఇష్టం అయితే వేసుకోవచ్చు, టేస్ట్ పాలు వేస్తే వేరే టేస్ట్ వస్తుంది. అది ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు. నేనైతే వేయట్లేదు, దీన్ని ఇలాగే ఉడికిస్తున్నాను. దగ్గరికి అయిపోతుంది. కొంచెం మనం కొత్తిమీర కట్ చేసి పెట్టుకుందాం. చూడండి, మనకి ఇలా కర్రీ దగ్గరికి అయిపోతుంది కదా. ఇప్పుడు కొత్తిమీర వేసుకుని కూడా లాస్ట్లో ఉడికించుకుందాం. నేను కొంచెం కారం తక్కువగా ఉందని కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. మీకు ఒకసారి అన్నీ సరిపోతే చూసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. అయితే మనకి ఎంతో టేస్టీ అయిన వంకాయ కర్రీ రెడీ అయిపోయిందండి. అయితే ఈ వంకాయ కర్రీ వెయిట్ లాస్ కూడా చాలా మంచిదట. అన్నంలోకి ఏంటి, చపాతీలోకి ఏంటి వంకాయ కర్రీ.
ఉంది కదండి, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన వెంటనే మీకు బెల్ ఐకాన్ అనేది వస్తుంది, అది క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అనే.